చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేగి పళ్ళు చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేపు పళ్ళు చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఘల్లు ఘల్లు నదమ్మిడీలు జల్లు గల్లు నెరేడు పళ్ళు ఘల్లు ఘల్లు నదమ్మిడీలు జల్లు గల్లు నెరేడు పళ్ళు తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి తల తల

മുത്തു തീയ തീയ പെ പെത്തല ദിവ చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేగి పళ్ళు చిట్టి చిట్టి రేగి పళ్ళు తలపై భోగిపళ్ళు పసుపు గంధం నరటి పళ్ళత మిసమిసలాడే పట్టు చీర్లతో పసుపు గంధం నరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీర్లతో ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తు చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేగి పళ్ళు చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేగి పళ్ళు చిట్టి చిట్టి పళ్ళు చిట్టీ భోగి పళ్ళు